సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు. పాపిరావా పాపము విడిచి పరిశుద్ధుల విందులో చేరా. పాపిరావా పాపము విడిచి పరిశుద్ధుల విందులో చేరా. పాపుల గతిని పరికించితివా, పాపుల గతిని పరికించితివా. పాతాళంబే వారి అంతము, పాతాళంబే వారి అంతము. సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగివేయు.
యెషయా ప్రవక్త యేసుక్రీస్తు ప్రభువారి గురించి చాలా స్పష్టమైనటువంటి ఆధారాలతో ప్రవచించినటువంటి ప్రవచనం. యెషయా ప్రవక్త ప్రవచించినటువంటి ఈ ప్రవచనము అక్షరాల నెరవేర్చబడింది. ఈ రోజున యేసయ్య జన్మించిన తర్వాత ఆయన జీవించిన కాలంలో అనేక మంది ప్రజలు ఎందుకు ఆయనను తృణీకరించారు, ఎందుకు ఆయనను తిరస్కరించారు, ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారిని విసర్జించారు అనేటువంటి మాటలు మనం చెప్పుకోబోయే ముందుగా ఆనాటి ప్రజలు ఎక్కువగా దేవుని బిడ్డలారా ధర్మశాస్త్రం మీద ఆధారపడినటువంటి వారు, ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞల మీద ఆధారపడేటువంటి వారు. అంటే శరీరానుసారమైనటువంటి రక్షణ కాదు, కానీ వారు జీవించిన విధానం ఎలా ఉంటుందంటే, ధర్మశాస్త్రంలో మోషే ఏదైతే చెప్పాడో మోషే చెప్పినటువంటి ధర్మశాస్త్రము ప్రకారము నడుచుకునేటువంటి వారు. కానీ యేసుప్రభు వచ్చాడు కదా, యేసుప్రభు ఏం చేశాడంటే, ధర్మశాస్త్రం వల్ల నీకు పరలోక రాజ్యం రాదు, ధర్మశాస్త్రం వల్ల నీకు రక్షణ రాదు, ధర్మశాస్త్రం వల్ల నిత్య నరకం నీకు తప్పింపబడదు. ఇదిగో నీటి బాప్తిస్మము ద్వారా ఎవరైతే రక్షణ పొందుకుంటారో, ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరిస్తారో వారికి మాత్రమే పరలోకం ఉంది, వారికి మాత్రమే నిత్యరాజ్యంలో స్థానం ఉన్నది అని చెబుతూ అనేకమైనటువంటి స్వస్థత కార్యాలు చేశాడు యేసయ్య. ఎంతోమందిని బ్రతికించాడు, ఎంతోమందిని బాగు చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు. ఇవన్నీ కూడా మన కల్లార మనము చూస్తూ కూడా ఈరోజు యేసు ప్రభును తృణీకరిస్తున్నాం. వాస్తవం అంటారా? దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఈరోజు యేసుని ఎందుకు విసర్జిస్తున్నాము, ఎందుకు తృణీకరిస్తున్నాము, ఎందుకు ధిక్కరిస్తున్నాము? ఆలోచించండి. అసలు దేనికొచ్చి కూర్చుంటున్నాం ఇక్కడ మనము? యేసయ్య మాటలు వినటానికే కదా, లేదు ధర్మశాస్త్రం చెప్పినటువంటి మాటలు వినటానికా? ధర్మశాస్త్రం ఇక మనకు అవసరం లేదండి. ధర్మశాస్త్రము నీకు పరలోక రాజ్యాన్ని తీసుకుపెట్టదు. ధర్మశాస్త్రము నీకు నీ పాపాన్ని కడగదు. ధర్మశాస్త్రము నిన్ను లోకముల నుండి వేరుపరచదు. ధర్మశాస్త్రము నిన్ను రక్షించదు, రక్షణ మార్గంలోకి నిన్ను నడిపించదు. నిన్ను రక్షణ మార్గంలో నడిపించాలన్నా, క్రీస్తు మార్గంలో క్రీస్తు ఆజ్ఞల ప్రకారం నడిపించాలన్నా అది యేసయ్యకు మాత్రమే సాధ్యం. కాబట్టి యేసయ్యను మనం ఎప్పుడైతే అంగీకరిస్తామో ధర్మశాస్త్రాన్ని అనుసరించాల్సిన అవసరం లేదు, ధర్మశాస్త్రములో ఉన్నటువంటి విధులను అనుసరించాల్సినటువంటి అవసరమే లేదు. యేసయ్య రెండు క్రొత్త ఆజ్ఞలు ఇచ్చాడు మనకు. యేసు ప్రభు ఆ ఆజ్ఞల ప్రకారం ఎవరైతే నడుచుకుంటారో, ఆజ్ఞల ప్రకారం ఎవరైతే తమ జీవితాలను కట్టుకుంటారో వారికి మాత్రమే నిత్య రాజ్యాన్ని ఇస్తారు. కానీ ఆనాటి దినాలలో ఉండేటువంటి యూదులు కానీ, పరిసయ్యులు కానీ, సద్దుకయులు కానీ, ధర్మశాస్త్రపు ఉపదేశకులు కానీ, యాజకులు కానీ ఎవరు కూడా యేసయ్య చెప్పినట్లు యేసయ్య మాటలు ఎవరు వినల. యేసుక్రీస్తు ప్రభు వారు బోధించినటువంటి వాక్యాన్ని ఎవరు అంగీకరించల. యేసు ప్రభు నడవమన్నటువంటి మార్గంలో ఎవరు కూడా ఆనాటి ప్రజలు నడవల. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారిని ధిక్కరించినట్లుగా, తృణీకరించినట్లుగా, వ్యతిరేకించినట్లుగా, విసర్జించినట్లుగా పరిశుద్ధ గ్రంథములో దేవుడు మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. రెండు మూడు విషయాలు చెప్తాను, బాగా వినండి దేవుని బిడ్డలారా. ఈ రోజున ఎందుకు ఇంకా యేసుక్రీస్తు ప్రభు వారిని ఆనాటి ప్రజలు ధిక్కరించారు అని అంటే గమనించండి. మత్తయి సువార్త 11వ అధ్యాయం 9వ వచనంలో ఏం రాయబడి ఉంది? ప్రవక్త కంటే గొప్పవానిని మీతో చెప్పుచున్నాను అని అన్నాడు. అంటే బాగా గమనించండి, ప్రవక్త కంటే గొప్పవానిని నీతో మేము చెప్తామున్నాను అన్నాడు యేసయ్య. ఈ మాట చెప్పినందుకు అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమన్నా తృణీకరించారా? ఈ మాట చెప్పినందుకు యేసయ్య మీద అసహించుకున్నారా? లేదు. ఓకే, ఇది పక్కన పెట్టేద్దాం. అదే మత్తయి సువార్త 12వ అధ్యాయం 6వ వచనంలో ఏమన్నాడు? దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను. అమ్మ బాగా వినండి, ఈ మాటలు ఎవరో చెప్పల, సాక్షాత్తు యేసు క్రీస్తు ప్రభు వారు ఈ మాటలు చెప్పింది. ప్రవక్త కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అన్నాడు, దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అన్నాడు. అంటే ఈ మాటలు చెప్పినందుక యేసయ్యను తృణీకరించింది అప్పుడు ప్రజలు.
ఈ మాటలు బోధించినందుక యేసయ్యను తృణీకరించింది ఆనాటి ప్రజలు. వాస్తవానికి చూసుకుంటే దేవుని బిడ్డలారా, ప్రవక్తల కంటే గొప్పవాడు, దేవదూతల కంటే గొప్పవాడు, ఆయన అసమానుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నవాడు, అనువాడు, ఆయన సర్వాధికారి అయినటువంటి దేవుడే ఉన్నాడు. ఆయన ముందు ఏది కూడా దేవుని బిడ్డలారా సమము కాదు. ప్రవక్తలు యేసు క్రీస్తు ప్రభువుకు ముందు సమము కాదు. అలాగే దేవాలయం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని చెప్తే వాళ్ళు ఏం అర్థం చేసుకోవాలో వారికి తెలియలా. ఆనాటి ప్రజలకు ఎందుకైనా ఇలా మాట్లాడుతున్నాడు, దేవాలయం కంటే గొప్పవాడు నువ్వు అంటే మా ప్రవక్తలు ఎన్నో ప్రవచనాలు మాకు ప్రకటించారు కదా, ఆ ప్రవచనాలు చెప్పినటువంటి ప్రవక్తల కంటే నువ్వు గొప్పవాడివా అని ఆలోచన చేశారే కానీ ఈయన ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ఎందుకు ఇలా చెబుతున్నాడు అన్నటువంటి ఆలోచన ఎవరు కూడా చేయలే. ఈ మాటలు చెప్పినందుక యేసు ప్రభును తృణీకరించింది. అంతేకాకుండా అదే మత్తయి సువార్త 12వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట అంటాడు. ఏమంటాడు? మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభు అయి ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. గమనించండి, విశ్రాంతి దినానికి దేవుడు ఎవరండి? విశ్రాంతి దినానికి దేవుడు సర్వశక్తిమంతుడైనటువంటి సైన్యములకు అధిపతైనటువంటి దేవుడు యెహోవా. అంటే ఆనాటి ప్రజలు యెహోవానే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేదు. ఇదే మైండ్లో పడిపోయింది వాళ్ళకి. ఇక్కడ యేసయ్య ఏమంటున్నాడు? విశ్రాంతి దినానికి ఏమన్నాడు చదవండి. విశ్రాంతి దినమునకు మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడు. ఇప్పుడు ఎవరిని ఆరాధించాలా? ఇక్కడ ఉన్నటువంటి యూదులు కానీ, పరిసయ్యులు కానీ, సద్దూకయ్యులు కానీ, లేకపోతే ధర్మశాస్త్ర ఉపదేశకులు కానీ, లేదు ఆనాటి ప్రజలు దేవాలయంలోకి వచ్చిన తర్వాత ఎవరిని ఆరాధించాలి, ఎవరిని స్తుతించాలి, ఎవరిని గణపరచాలి? దేవుడినా లేకపోతే యేసైనా? యేసు ప్రభు చాలా క్లారిటీగా స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ఏమన్నాడు? విశ్రాంతి దినమునకు నేనే ప్రభువును అని చెప్పేసి స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ఈ మాట చెప్పినందుక యేసు ప్రభును తృణీకరించింది. అంతేకాకుండా అదే 12వ అధ్యాయము 41వ వచనంలో కూడా ఒక మాట ఉన్నది చూడండి. యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అన్నాడు. హల్లెలూయా. విన్నారా? ఒక్కొక్క మాట యేసయ్య చెప్తా ఉంటే వాళ్లకు నరాలు తెగిపోయినాయండి. అసలు ఎవడైనా, ఈయన నజరేతు వాడు కదా, ఇదిగో మరియా యోసేపు కుమారుడు కదా, మాకందరికీ తెలియదా? వీళ్ళ తమ్ముళ్ళు మాకు తెలియదా? వీళ్ళ చెల్లెళ్ళు మాకు తెలియదా? మా మధ్యలో పెరిగిన వారు కాదా? మా మధ్యలో జీవించిన వారు కాదా? అలాంటి వాడు ఈ రోజున ప్రవక్త కంటే గొప్పవాడు అంటాడు, దేవాలయముల కంటే గొప్పవాడు అంటాడు, విశ్రాంతి దినమునకు ఆ ప్రభు అయి ఉన్నాడు అని అంటాడు. అంతేకాకుండా ఆ యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అంటున్నాడు. ఎవరు ఈయన?
అర్థం కాలేదు వాళ్ళకి. యేసు ప్రభు మాటలు నిజంగా దేవుని బిడ్డలారా ఈరోజు మనకు కూడా అర్థం కావట్లా. యేసు ప్రభు యొక్క మాటలు ఎంత మర్మాలతో కూడుకున్నటువంటి మాటలు తెలుసా? మనము యేసయ్య మాటలు అర్థం చేసుకోవటానికి మన జీవితం సరిపోదు, మన జ్ఞానము సరిపోదు, మనకున్న తెలివి సరిపోదు. వస్తున్నాడు త్వరగా. Jesus is coming soon. ఆయన ద్వారము దగ్గరే ఉన్నాడు. ఆయన అంటాడు, నేను సొలొమోను కంటే గొప్పవాడిని, అబ్రహాము కంటే గొప్పవాడిని. ఎవడైతే నమ్ముతాడో, నమ్మి బాప్తిసం పొందుకుంటాడో వాడు రక్షింపబడతాడు అంతే. దేవునికి మహిమ కలుగును గాక. ఇదే వాస్తవము దేవుని బిడ్డలారా, ఇదే సత్యము. ఎవరైతే యేసు ప్రభు యొక్క మాటలు నమ్మి విశ్వసించి యేసు రక్తము ద్వారా కడగబడతారో, పరిశుద్ధునిగా జీవిస్తాడో, ఎవడైతే యేసు కొరకు తన జీవితాన్ని సమర్పించుకుంటాడో వాడు మాత్రమే రక్షింపబడతాడు, వాడు మాత్రమే దీవించబడతాడు, వాడు మాత్రమే ఆశీర్వదింపబడతాడు. ఇదే వాస్తవం. అందుకే ఇంకో మాట అంటాడు, ఏమంటాడంటే అదే యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 13వ వచనాన్ని గమనించండి. ఇశ్రాయేలునకు ఆశ్రయమా యెహోవా, నన్ను విసర్జించిన వారు అందరూ వినరా? ఎవరిని విసర్జించిన వారు సిగ్గుపడతారు చెప్పండి? ఇశ్రాయేలులకు ఆశ్రయమైనటువంటి దేవుణ్ణి ఎవరైతే విసర్జిస్తారో, ఎవరైతే తృణీకరిస్తారో, ఎవరైతే వద్దనుకుంటారో, ఎవరైతే దేవుని బిడ్డలారా లెక్క చేయకుండా ఉంటారో, ఎవరైతే ధిక్కరిస్తారో వారే సిగ్గుపడతారు, వారే సిగ్గునొందుతారు. అదే వాక్యము ప్రభు చెప్తా ఉన్నాడు, నా ఎడల ద్రోహము చేయవారు యెహోవా అను నేను జీవ జలముల ఊటను విసర్జించి ఉన్నారు అని అంటాడు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, మనం ఎవరిని విసర్జిస్తున్నాం? జీవ జలముల ఊట అయి ఉన్నటువంటి యేసయ్యను మనం విసర్జిస్తున్నామా? సమృద్ధికరమైనటువంటి దీవెనలు ఇచ్చేటువంటి యేసయ్యను మనం విసర్జిస్తున్నామా? నిత్య నరకాన్ని తప్పించి పరలోక రాజ్యంలో యుగ యుగాలు ఆయనతో పాటు సంతోషించేటువంటి దేవుణ్ణి మనం విసర్జిస్తున్నామా? ఆయనతో పాటు యుగ యుగాలు ఆనందించేటువంటి కృపనిచ్చేటువంటి యేసయ్యను మనం విసర్జిస్తున్నామా? ఎవరిని విసర్జిస్తున్నాము? ఎవరిని తృణీకరిస్తున్నాము? ఒకసారి ఆలోచన చేసుకోండి దేవుని బిడ్డలారా. ఎందుకంటే యేసయ్య రాకడ చాలా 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 సమీపంగా ఉంది. ఆయన చెప్పినటువంటి గుర్తులన్నీ కూడా జరిగిపోతున్నాయి. ఇంకొక మాట చెప్పనా? ప్రకటన గ్రంథంలో 7 దూతల బూరలు ఉన్నాయి. ఎవరికైనా తెలుసా? 7 దూతల బూరలు ఉన్నాయి. ఆల్రెడీ ముగ్గురు దూతల యొక్క బూర ఊదబడిపోయింది. మొదటి దూత బూర ఊదినప్పుడు ఏం జరుగుద్దో, రెండవ దూత బూర ఊదినప్పుడు ఏం జరుగుద్దో ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. ఆల్రెడీ నీకు వినిపించిందో వినిపించలేదో తెలియదు, కానీ మొదటి దూత బూర ఊదినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఎస్, రక్తము, నీళ్లు రక్తముగా మార్చబడ్డాయి. సిడ్నీలోను, అమెరికాలోను, దుబాయ్లోను సముద్రంలో రక్తము, సముద్రపు నీరు రక్తముగా మార్చబడింది. మీకు తెలుసా విషయము? ఆల్రెడీ ఒక దూత బూర ఊదింది, ఆ సూచన కూడా జరిగింది. రెండవ దూత బూర ఊదింది, ఏంటో తెలుసా? భూమి సగము కాలిపోతుంది అని చెప్పేసి బూర ఊదింది. ఆ బూర ఊదినటువంటి దూత చెప్పినటువంటి మాట ఎక్కడ నెరవేర్చబడిందో తెలుసా? అమెరికాలో, లాస్ ఏంజల్స్లో, కాలిఫోర్నియాలో మొత్తము కూడా తగలబడిపోయింది తెలుసా? దేవుని బిడ్డలారా జాగ్రత్త, బి కేర్ఫుల్. యేసయ్య చాలా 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 సమీపముగా ఉన్నాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనము క్రీస్తులో ఉన్నట్లయితే రక్షింపబడతాం, ఆశీర్వదింపబడతాం, నిత్య రాజ్యానికి మనం అందరము కూడా ఎత్తబడతాం. ఆ స్థితిలో మనము ఉంటూ యేసయ్య కొరకు మనము జీవించాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా కష్టము కానీ, నష్టము కానీ, ఇబ్బంది కానీ, వ్యాధి కానీ, బాధ కానీ, ఏ అవమానమైన కానీ, ఏ నిందైనా కానీ వచ్చినా వాటిని తట్టుకొని నిలబడి క్రీస్తు కొరకు నువ్వు జీవించాలని, క్రీస్తును తిరస్కరించకుండా, క్రీస్తును విసర్జించకుండా యేసయ్య మార్గంలో మనం అందరం కూడా నడవాలని ప్రభు పేరిట తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక.